నమస్తే, నేను doctor Shweta, M D Ayurveda from Shreshta Ayurvedic Hospital. ఈరోజు మనము చాలా అందరికీ ఇంపార్టెంట్ అనుకున్న టాపిక్ గురించి మాట్లాడదాము, డిస్కస్ చేద్దాము. అదంటే ఏంటంటే కనుక మంగు మచ్చలు. ఇప్పుడు ఇది పెద్ద కాస్మెటిక్ ప్రాబ్లం అయిపోయింది అందరికీ. సో అందరూ మంచిగా కనిపించాలనుకుంటాము. సో అదేం తప్పు కాదు మంచిగా కనిపించాలనుకోవడం. బట్ కాకపోతే ఏంటంటే చాలా మంది మంగు మచ్చల వల్ల చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన జన పేషెంట్లు కూడా చాలా మంది ఉన్నారు. నేనే చూశాను డైరెక్ట్గా. చాలా మంది నాకు ఇలా ఉన్నాయి, బయట దేంటి చూసిన వాళ్ళు ఏంటి నీకు మచ్చలు వచ్చాయి, నీకేమన్నా ప్రాబ్లం ఉందేమో అట్లా అనడము, ఇట్లాగా అందరూ ఏడ్పించడం కూడా జరిగి చాలా మంది ఇంట్లో నుంచి బయటకు వెళ్ళని వాళ్ళు కూడా ఉన్నారు ఈ మంగు మచ్చలు వచ్చిన వాళ్ళు. నెక్స్ట్ అలాగే కళ్ళ కింద బాగా బ్లాక్ ఎక్కువ బ్లాక్ బ్లాక్ కలర్ బాగా నల్లదనం ఎక్కువైపోయి ఆ చాలా డిప్రెషన్ లోకి వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఈ రోజు ఇది చా ఇప్పుడున్న జనరేషన్ లో ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాబ్లం అయిపోయింది. సో దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాము. అదేంటంటే మంగు మచ్చలు రావడానికి చాలా డిఫరెంట్ రీజన్స్ ఉంటాయండి, ఒకటని కాదు. ఆ రీజన్స్ ఏంటి అనేది ఫస్ట్ మనం తెలుసుకుందాము. ఫస్ట్ మామూలుగా ఆలోచిస్తే కనుక మంగు మచ్చలు రావడానికి ఫస్ట్ ఎక్కువగా పొల్యూషన్ ఉన్న అట్మాస్ఫియర్ are sunlight, బాగా వేడిగా ఉన్న సన్లైట్ ఎక్స్పోజర్ కానీ, లైట్ సోర్స్ ఎక్కువగా ఉన్న చోట పనిచేసే వాళ్ళకి కానీ, ఇవి ఎక్కువగా కామన్. హీట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కానీ, బాడీలో హీట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ ఇది ఎక్కువగా కామన్ గా చూస్తూ ఉంటాం. And at the same time ఇంకా అంటే కొందరు కెమికల్స్ ఉన్న ఎక్కువ క్రీమ్స్ వాడుతూ ఉంటారు. వాళ్ళల్లో కూడా ఈ మంగు మచ్చలు అనేవి కొంతకాలం తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్ లో తెలియకపోవచ్చు, బట్ కంటిన్యూస్ గా వాడే వాళ్ళకి ఇది రావడం అనేది ఖచ్చితంగా చూస్తున్నాం అందరిలో. సో కెమికల్స్ ఉన్న క్రీమ్స్ వాడడం ఆపండి, నేచురల్ గా దొరికే వాటిని యూజ్ చేసుకోండి. నెక్స్ట్ అలాగే ఎవరైతే కనుక హార్మోనల్ టాబ్లెట్స్ ఎవరైతే వాడుతున్నారో, లేకపోతే అదేంటి కొన్ని ప్రొజెస్ట్రాన్ పిల్స్ కానీ ఇట్లాగా పిల్స్ ఉంటాయి, అలాంటి హార్మోనల్ టాబ్లెట్స్ వాడే వాళ్ళలో కూడా ఇది ఎక్కువ చూస్తాము. And next and at the same time thyroid problem ఉన్న వాళ్ళలో, అండ్ నేను ఎక్కువగా మా పేషెంట్స్లో రెగ్యులర్గా చూసేది ఏంటంటే కనుక ఎవరికైతే గ్యాస్ట్రైటిస్ ఎక్కువ ఉన్నా, నెక్స్ట్ హార్మోనల్ డిస్టర్బెన్స్ ఎక్కువ ఉన్నా వాళ్ళల్లో ఈ మంగు మచ్చలు అనేది బాగా ఎక్కువగా చూస్తుంటాం. కొందరిలో ఏంటంటే మెనోపాజ్ వచ్చిన తర్వాత, అంటే ఒక ఏజ్ ఫిఫ్టీ ఇయర్స్ మనకి బ్లీడింగ్, లేడీస్లో అయితే బ్లీడింగ్ ఆగిపోతుంది కదా, ఆ తర్వాత హార్మోనల్ డిస్టర్బెన్స్ వల్ల మెనోపాజ్లో కూడా ఇది ఎక్కువగా కనిపిస్తుంది. సో కాబట్టి ఇవి ఏంటి అనేది ఫస్ట్ ఇంత క్లియర్గా చెప్పడానికి రీజన్ ఏంటంటే వీటిల్లో ఏ ప్రాబ్లంతో మీరు ఫేస్ చేస్తున్నారు అనేది ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోవడం అనేది ముఖ్యం. ఎంతసేపు ఎన్ని కెమికల్ పీల్స్, లేజర్స్ చేయించుకున్నా ఈ ప్రాబ్లం ఏదన్నా ఉంటే కనుక ఖచ్చితంగా ఇది సాల్వ్ అవ్వదు. సో ఫస్ట్ వీటిల్లో దేని నుంచి ఫేస్ చేస్తున్నాం, ఒకవేళ క్రీమ్ వాడుతున్నాం, ఏదన్నా పడని క్రీమ్, కెమికల్స్ బాగా కెమికల్స్ ఉన్న క్రీమ్ వాడుతున్నాం, అలాంటివి ఉంటే ఫస్ట్ వాటిని ఆపడం మానడం. నెక్స్ట్ పొల్యూషన్ ఉన్న అట్మాస్ఫియర్లోకి వెళ్తున్నాము అన్నప్పుడు కొంచెం ప్రికాషనరీగా ఉండడము, బాగా సన్లైట్లోకి వెళ్తున్నాం, బాగా ఎండలో తిరుగుతున్నాం అన్నప్పుడు దాని తగ్గట్టు మనం అంబ్రిల్లా క్యారీ చేయడము, ఇట్లాంటివి చేసుకుంటూ తర్వాత మెడిసిన్స్ కానీ క్రీమ్స్ దానికి సంబంధించినవి వాడితే మనకి రిజల్ట్ బాగుంటుంది. అండ్ నేను ఇంకోటి చెప్పింది ఏంటంటే హార్మోనల్ డిస్టర్బెన్స్. ఎవరికైనా ఈ హార్మోన్ డిస్టర్బెన్స్ కానీ థైరాయిడ్ ప్రాబ్లం కానీ కొందరికి ఎలా ఉంటుందంటే, నేను రీసెంట్గా చూసిన పేషెంట్ ఫైబ్రాయిడ్, ఆ అమ్మాయికి యూట్రస్లో గర్భాశయంలో గెడ్డ ఉంది. బట్ ఎప్పుడూ లేనిది సడన్ గా మంగు మచ్చలు స్టార్ట్ అయ్యాయి ఆ అమ్మాయికి. ఏంటి మేడం నాకు ఇట్లా ఇట్లా ఉంది, బట్ ఆ టైంలోనే నాకు ఇవి వచ్చాయి, కానీ ఎవరు చెప్తున్నా వినట్లేదు, ఇది ఇట్లా వచ్చిందని నాకే వచ్చి చెప్పింది అమ్మాయి. కరెక్టే అండి, అందుకే నేను ముందే చెప్తున్నాను మీకు, హార్మోనల్ డిస్టర్బెన్స్ బాడీలో ఏదన్నా ఉన్నా సరే మంగు మచ్చలు అనేవి కనిపిస్తాయి కొందరిలో. సో కాబట్టి ఏంటి, కనీసం ఆ మంగు మచ్చలు ఎందుకు వచ్చిందని ఐడెంటిఫై చేసుకోవడం వల్ల ఆ అమ్మాయి యూట్రస్ లో ఇంత గడ్డ ఉంది, ఫైబ్రాయిడ్ ఉంది అనే విషయం కూడా తెలియడం జరిగింది. సో కాబట్టి ఇట్లాంటివన్నీ జాగ్రత్తగా గమనించుకోవాలి. నెక్స్ట్ ఇంకా చెప్పాలి అంటే ఇంకోటి మనం ఇందర స్టార్టింగ్ లో మాట్లాడుకుంది ఏంటంటే కళ్ళ కింద నల్లగా ఉండడం, నల్లతనం, నల్ల చారలు. ఇది ఎక్కువగా కామన్ గా ఎందుకు వస్తుంది అంటే first of all phone usage ఎక్కువ అవ్వడం వల్ల, మనం ఎక్కువ స్క్రీన్ టైం చూడడం వల్ల, దాని నుంచి వచ్చే లైట్ వల్ల మనకి ఎక్కువగా ఇక కళ్ళ కింద నల్లగా అవ్వడం కానీ, అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోవడం కానీ, అండ్ ఇంకా ఇంకా చెప్పాలంటే నైట్ టైమ్ సరిగ్గా పడుకోకపోవడం. ఎక్కువ ఆలో కొందరు ఏంటంటే పడుకుంటారు, బెడ్కి కరెక్ట్గా టెన్ ఓ క్లాక్ వెళ్ళిపోతారు, బట్ కాకపోతే పడుకుని అలా ఆలోచిస్తూ ఉంటారు, ఏదో పొద్దున్న చేసిన విషయాలన్నీ రాత్రి గుర్తొస్తాయి, మాట్లాడిన విషయాలన్నీ. నెక్స్ట్ అలాగే పడుకుని ఫోన్ చూడడం కూడా జరుగుతూ ఉంటుంది. అండ్ టీవీ కూడా చాలా దగ్గర నుంచి చూడడం అలవాటు చేసుకోవడం, వీటన్నిటి వల్ల కళ్ళ కింద నల్లగా రావడం ఇలా జరుగుతుంది. యాక్చువల్లీ ఇవన్నీ తగ్గించుకుంటే అది రాదు కదండి. తర్వాత మనము టాబ్లెట్స్ are creams కోసం అందరి చుట్టూ తిరిగేదానికన్నా ఫస్ట్ ఇవన్నీ సాల్వ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. వీటికి ఆయుర్వేదిక్లో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. అవి ఏంటంటే కనుక జస్ట్ మంజిస్టా అని, ఎస్టి మధు అని, లోద్రా, ఇట్లా ఇంకా ఇంట్లో కనుక వాడుకోగలిగిందంటే చందనం, మన అందరికీ తెలిసింది ఏంటంటే చందనం. ఇది కనుక అప్లై చేసుకుని జస్ట్ మిల్క్లో అప్లై చేసుకుని ఆ కళ్ళ కింద మచ్చలకు అప్లై చేసుకుంటే కనుక రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటే కనుక చాలా మంచి డిఫరెన్స్ ఉంటుంది. బట్ ఇంకా మంగు మచ్చల వల్ల ఇంకా అండర్లైనింగ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే కనుక ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేసి అది ట్రీట్ చేసుకుంటూ మన ఎక్స్టర్నల్గా నేను చెప్పిన వాటితో అండ్ కొన్ని ఆయుర్వేదిక్ సీరమ్స్ ఉంటాయి, ఆయుర్వేదిక్ ఆయిల్స్ ఉంటాయి, కొన్ని లైక్ ఏలాతో తయారు చేసిన, ఎలాచితో తయారు చేసిన ఆయిల్స్ ఉంటాయి. అవి కూడా యూస్ చేసుకుంటే కనుక చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి, త్వరగా దాని నుంచి బయటపడవచ్చు. అంతేగాని కాస్ట్లీ లేజర్స్, కెమికల్ పీల్స్ ఇవేం అవసరం ఉండదు. అండ్ ఇంకా స్పెషల్గా చెప్పాలి అంటే కనుక మనకి ఇంట్లో విభీతకి తానికాయ ఉంటుంది కదా, అది కొంచెం అర తీసుకుని కొంచెం దాంట్లో హనీ మిక్స్ చేసుకుని అండ్ మిల్క్ మిక్స్ చేసుకుని మంగు మచ్చలకు కానీ ఈ కళ్ళ కింద ఉన్న చారలకు కానీ అప్లై చేసుకోగలిగితే కనుక కంటిన్యూస్గా ఒక థర్టీ డేస్ అప్లై చేసుకుంటే కనుక మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో And at the same time మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఎక్కువ స్పైసీ ఫుడ్స్, నేను ఇందాక చెప్పాను మీకు, గ్యాస్ట్రైటిస్ ఉన్న వాళ్ళల్లో, వేడి శరీరం ఉన్న వాళ్ళల్లో కూడా ఈ ఎక్కువ చూస్తూ ఉంటామని చెప్పి మంగు మచ్చలు ఇవన్నీ. దానికి రీజన్స్ ఏంటంటే మనం ఎక్కువ spicy foods, dehydrated foods like fries తినడము, ఇట్లాంటి వల్ల బాడీలో ఏంటంటే బ్లడ్ అనేది ఇంప్యూరిటీస్ ఎక్కువ అవుతాయి, బాడీలో టాక్సిన్స్ ఎక్కువ అవుతాయి. దానివల్ల మనం తిన్న ఫుడ్ వల్లే మన స్కిన్ కనిపిస్తూ ఉంటది. సో కాబట్టి మనం దాని ప్రకారం ఫాలో అవ్వాలి. మనం ఏం తింటామో అది మన ఫేస్ మీద కరెక్ట్ గా చెప్పాలంటే అండి, మనం ఏం తింటామో అదే మన ఫేస్ మీద రిఫ్లెక్ట్ అవుతుంది ఖచ్చితంగా. సో కాబట్టి మంచి ఫుడ్, సాత్వికమైన ఆహారం, మంచి ఇంట్లో కుక్ చేసుకున్న ఫుడ్ తీసుకోవడం, వాటర్ ఎక్కువ తాగడం, వెజిటబుల్స్ తినడం, ఫ్రూట్ ఫ్రూట్స్ ఎక్కువ తినడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే కనుక మనకు అసలు ఈ ప్రాబ్లమ్స్ రావు. వచ్చిన ప్రాబ్లమ్స్ కూడా రివర్స్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఫస్ట్ హెల్దీగా తినండి, హెల్దీగా ఉండండి. తర్వాత వచ్చిన ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి కరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి. సో ఇవన్నీ గుర్తించుకుని అందరూ హ్యాపీగా ఉండండి, హెల్దీగా ఉండండి. నమస్తే.